ఇప్పుడు వాళ్ళు మా బండిలో పెట్రోల్ ఉంది కానీ వాళ్ళు ఇస్తారో ఇయ్యరో అది మేము కనుక్కుంటాం. అలా సహకారం ఎట్లా ఉందో, అలా మాట్లాడే విధానం కానీ, చేసే విధానం కానీ, అలా మాట తీరు కానీ ఎలా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఓకే, ఆపనా
ఆపు ఆపు. ముందలక ముందలక.
కొంచెం పెట్రోల్ ఇవ్వనా?
నాదే తగ్గ లేదు, నేను చిన్న పోవాలి,
ఏదో కొంచెం ఉందా, మేము తూముకుంటాం పోవాలి.
నేను చిన్న పోవాలి. మళ్ళీ ఇంకా ఇది దాంట్లో ఉంటేనే, లేకపోతే మళ్ళీ నేను నాకు తిప్పలవుతుంది.
అవునా,
చూడు చూడనా
నువ్వు కొంచెం ఉంది కదా చూడరాదు, రెడ్లో ఉంది.
కొంచెం చూడనా? ఇది ఆడుంది.
అదో
అవునా అన్న, బాగానే ఉంది అన్న.
ఎంత హాఫ్ లీటర్ ఉంటుంది బాబు?
కొంచెం.
మళ్ళీ నాకు కొంచెం ఇవ్వచ్చు కదా అన్న.
నువ్వు చిన్న పోవాలి, ఐదు దాంట్లో లేకపోతే నా పరిస్థితి.
ఆగా, బాటిల్ తీసుకొస్తా. బాటిల్ తీసుకొస్తా. ఆగా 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 ఆగా.
అయ్యా పెట్రోల్ అయిపోయింది, కొంచెం పెట్రోల్ అయ్యా.
పెట్రోల్ తీయరాదు నీకు.
బండి ఆఫ్ చేయకొచ్చు
బండి తీయద్దా? పెట్రోల్ తీయరాదు అసలు.
తీయరాదా? ఓకే, 20 రూపాయలు అని పైసలు కూడా లేవు,
తూముకుంటా వాళ్ళ మేము.
తూముకుంటూ పోవాలి. ఇది తీయనీకి వస్తుందేమో చూడు అయ్యా.
రాదు పెట్రోల్.
రాదా? ఉన్నాయా లేవయ్యా?
వద్దులే, Prank వీడియో చేస్తున్నాం. Prank వీడియో చేస్తున్నాం.
అంటే
Prank videos,
నాకేం అర్థం కాలే.
prank videos అని చేస్తున్నాం. Prank videos చేస్తున్నాం, Prank videos.
అంటే
అంటే ఇట్లా ఆపి ఎవరినన్నా కొంచెంసేపు జోలు పెట్టించి
అంటే కొందరు ఇస్తారా కొందరు ఇయ్యరా అని చేస్తున్నావు. నువ్వు ఇచ్చినావు, ఇంకొక ఆయన అడిగితే ఇయ్యలే ఆయన.
దాని స్టోరీ ఒక స్టోరీ అట్లా.
ఏం లేదు, దూరం కదా తుమ్ముకుంటా. ఇప్పుడు ఎవరైనా బండి ఫెయిల్ అయితే ఇబ్బందే కదా.
అంటే నువ్వు ఇస్తావో ఇయ్యవో అని మేము టెస్ట్ చేసినావు, నువ్వు ఇస్తున్నావు. ఇంకొక ఆయన అడిగితే ఆయన ఇయ్యలే. అంటే వీడియో తీస్తున్నావు. ఆగనా? ఇట్లా
అన్న ఇట్లా పెట్రోల్ అయిపోయింది, అన్న ఇట్లా పెట్రోల్ అయిపోయింది. ఒక 20 రూపాయలు 30 రూపాయలు కానీ.
ఉన్నాయి నీళ్ళ బాటిల్.
అవునా?
దీనికి డీజిల్ దేనికి రాదన్నా? దీనికి
డీజిల్ పెట్రోల్ అది.
కాదు, అంటే డీజిల్ కూడా గుంజుతుంది బండి.
అదే దీనికి రాదు ఇంకా ఆడ మంది నీళ్ళు ఉంటాయి, దీనికి రాదు.
చూడనా
దేనికి రాదు.
లేదు తీయకు తీయకు, ఇక్కడ పాయింట్లు కనబడతాయి.
తీయద్దా?
భయంకర మౌనంగా కనిపిస్తున్నాయి.
అవునా?
ఆడ చూస్తాడు. నువ్వే దొక్కుడా పోతా ఊరికి వస్తాడా?
తూముకుంటూ పోవాలన్నా
తూముకుంటా పోవాలన్నా మేము, మాతో ఒక్క రూపాయి లేదు.
పైసలు లేవు అందుకు.
నాకు లేవు కానీ ఉన్నాయి, ఎక్కువ రాలే. ఉన్నాయి చూడాలి నేను ఇక్కడ పోతుంది కదా అమ్మనికి. నేను మళ్ళీ రిటర్న్ వస్తే వాళ్ళు కలిసి ఇస్తలే.
సరే సరే అన్న,
ఎందుకంటే నేను ఊర్లో పోలే, అమ్మలే ఇంకా వాటర్.
సరే సరే. చలో.
అబ్బా, ఆగు తాత, ఆగు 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 ఆగు
ఆపు.
జరుగు జరుగు.
ఆగు ఆగు తాత, కొంచెం పెట్రోలే పెట్రోల్ తాత,
ఏం చెప్పు?
లేదు పెట్రోల్
పెట్రోల్ లేదయా?
కొంచెం చూడు చూడు
లేదు లేదులే.
చూడు చూడు
లేదు
చూడు, మేము తూముకుంటా కోలే.
కొంచెం చూడు, కొంచెం చూడు. తూముకుంటూ పోలేవా?
లేదు మళ్ళా నేను
చూడు చూడు తాత,
మన ఇట్లనే ఊర్లోకి దొరుకుతాం, ఊళ్ళో దొరుకుతాం మేము.
ఒక్క రూపాయి లేదా మాతోనా?
3-4 దినాల
ఒక్క రూపాయి లేదు.
ఒక పైసా లేదు.
లేదు, నేను అనవసరంగా నేను నాన్న కాపుతున్నా.
3-4 దినాల పోపిచ్చి దాంట్లో.
చూడు చూడు తాత, కొంచెం చూడు తాత,
ఉంటే నేను ఇయ్యనా? నా ఉంటే ఇయ్యనా? నేను
చూడు పెద్ద మనిషి, ఎందుకట్లా చేస్తావు?
మాకు బాటిల్ తెప్పు, బాటిల్ తెప్పు
లేదు లేదులే,
ఉంటే ఇయ్యనయ్యా?
తప్ప.
4-5 దినాలకు ఎక్కువ పోపిచ్చి.
చూడు చూడు తాత, తాత తూముకుంటా కోవాలే తాత, మేము తూముకుంటా కోవాలే.
నేను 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 పోపించుకొని చాలా రోజులే.
తూముకుంటూ కోలే కొంచెంసేపు ఆగు తాత, ఎందుకట్లా చేస్తావు?
వద్దులే వద్దులే వద్దు.
కొంచెం కొంచెం కొంచెం
లేదా? ఉంటే నేను చెప్పనా?
మేము పని ఆడ ఎద్దులు
కొంచెం కొంచెం కొంచెం
నేను ఉంటే చెప్పనా? అవతం అవసరం లేదు,
దూపకనాయి మాకు.
కొంచెం కొంచెం
అవతం అవసరం లేదు.
లేదు
అరే
తూముకుంటా కోవాలేవా?
లేదు
నేను
కొంచెం ఈ తాత, అరే డబ్బా తేపరా కొంచెం.
లేదు
డబ్బా తెస్తాను
లేదా? ఉంటే నేను చెప్పనా?
లేదా
కొంచెం.
నేను ఎవరైనా పెద్ద బండ్లు ఉంటే ఎవరన్నా తీసుకోండి, కానీ నేను లేదు.
చెప్తే ఎందుకు లేదు కానీ దరగానికి
నేను పెళ్లి కొరకు అనిపోయినా 4-5 దినాలు పోపించి
4-5 దినాలకు ఎక్కువ పనులే ఓపించి లేదంటే కూడా చెప్తే కూడా
అవునా?
100దే పోపించిన నేను.
వింటలేరు.
అవునులే, కానీ ఒక 20 రూపాయలని ఇచ్చిపోతా ఊర్లో దొరుకుతుండే పోపించుకురాను.
లేవులే,
20 రూపాయలు ఉడకలే బావా.
ఆడ చదువుపులు పెట్టేసినాము,
యాడ
సాధింపులు పెట్టి మేము
పెళ్ళికని పోయినాము.
పెళ్ళికేంట్రా?
పెళ్ళికి పోయినాం. మేము
ఆ పెళ్ళి కొత్త కొన్ని పైసలన్నా తీసుకుపోరా పెద్ద మనిషి.
తీసుకుపోయినాం కానీ ఇట్లే నీవు నేను చుట్టాలం కలిసినాక ఎట్లా మా వయసు వాళ్ళం కలిసినాక తాగుతాం అంతే.
మళ్ళీ ఆహా అది కాదు, అది కాదు, ఒక 20 ఆగా, ఒక
వద్దా వద్దా, పెట్రోల్ లేదు.
ఇస్తలేరు ముందు ఆడ కారు ఆపుకొని ఉండరు.
20 రూపాయలన్నా దొరకవా? ఆగు ఆగు, పోదు పెద్ద మనిషి,
వద్దు దిగ దొరకు బాబు, నీకు దొరకు, మాకు ఎద్దులు
అరే
పోదు పోదు,
దూపకనాయి
నువ్వు నాకు
ఒక 20 రూపాయలు.
లేవు చెప్తే వినరు. లేవు మాకు పనులు లేక ఊకే అల్లడిల్తున్నాం.
నాతోన ఉంటే నేను నీకు ఉంటే
ఆహా కొంచెం పెట్రోల్ అని కొంచెం 20 రూపాయలని పోపించుకున్నాను.
లేవు
లేవు, ఉంటే
పేద దూరం వాళ్ళ పెద్ద మనిషి.
పెట్రోల్ ఏందే ఇంత దూరం వస్తుంది తాత?
పోతాలి. ఆడ కారు ఆపుకున్నారు, కొంచెం ముందర కోరి
నేను ఉంటే ఇయ్యనా?
అంత దూరం తూముకుంటా కోవాలేవా
ఉంటే నేను అబద్ధం
ఆహా వాళ్ళు
మేము?
తూముకుంటా కావాలి
ఎందుకులే కానీ పెద్ద మనిషి, అది కాదు.
1
కానీ
నేను
కిలోమీటర్ దాటినాక
వద్దు
అవతం చెప్పనా?
చూడు చూడవా,
నేను
వద్దు పెట్టుతారు నిమిషాన్ని
చూడు చూడు
అవా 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 ఓయవా ఓయవా ఆపు తాత, పెట్రోల్ అయిపోయిందా ఆంటీ?
సాయండు ఫస్ట్ కింద పడితే నన్ను కింద.
పెట్రోల్ ఇస్తారనుకుంటే ఎక్కువ అవుతున్నారు.
అవును తాత, పెట్రోల్ అయిపోయింది, పెట్రోల్ అయిపోయింది.
పెట్రోల్ అయిపోయింది,
పెట్రోల్
చీనీకి వస్తుందేమో రాదా?
రాదు, కింద రాదు. మన బండ్లు అయితే వస్తుంది.
నాకు తెలుసు తాత, ఇది ఏడ తీస్తారో నేను చూసిన.
రాదురా, కుదిరిన రాదురా తీయనికే,
అవునా, టైర్ పక్కలో కొంచెం ఒక పైపు ఉంటుంది, దానంగా తీయచ్చు.
టైర్ పక్కన ఒకటి బొక్క ఉంటుంది, దానంగా తీయచ్చు.
తీయనికే రాదు. కాకపోతే ఎవరన్నా వచ్చి తెచ్చుకోండి ఉమ్మడికి.
ఉమ్మడి రావాలా కానీ ఆడబో మళ్ళీ ఈడి ఆ నుంచి ఈడికి నడిచేతలకు చాలా బాబు, మళ్ళీ మేము తోముకుంటూ పోవాలి.
ఎవరైనా బండి రావా, బండ్లు మస్తు వస్తాయి కదా, బండ్లు వస్తాయి ఎక్కువ.
తూముకుంటా పైసలు లేవు లేవు మాతోన.
ఈ కొత్త బండికి సపరేట్ ఒక పైప్ వస్తుంది
పైసలు లేకపోతే మన రాదురా, లేదు దేనికి రాదు. మేము చూసినాం మొన్న మా బండికి, లేకపోతే మా వాడు చూసిండు, మా బండి తక్కువ అయితే మా వాడు చూసిండు.
ఆ సీట్. అవునా అవునా, ఈ మొన్న మనం తీసినాం కళ్యాణ్.
అవును, దీనికి రానట్లేదు.
మా వాడు మస్తు తిప్పలాడు. మా బండి తక్కువ అయితే ఆడ వనపడిపోతుండే, కానగలు ఇతర అయిపోతే 1 కిలోమీటర్ తిప్పుకపోయి పోయి చెప్పుకుంటాం.
లేకపోతే పైసలు ఉన్నాయి తాత, ఫోన్పే చేస్తా నీకు.
ఫోన్ లేదు, ఫోన్ పై లేదు నాకు.
ఒక 50 రూపాయలు ఫోన్పే చేపిస్తాం.
తర్వాత ఇవ్వండి, 50 రూపాయలు 50 రూపాయలు కానీ
వస్తుందేమో ఒకసారి సీట్ తీసి చూద్దాం.
రాదురా. నేను చూసిన మావాని కంటే ఎక్కువ తెలుసా నీకు?
బాల్పీరన్న కన్నా ఎక్కువేం తెలియదులే కానీ ఇవ్వచ్చు, ఆడిస్తాడేమో.
మళ్ళా దేనికి రాదు. 200 నాకు రేపు,
ముందర చేస్తావా?
మళ్ళీ ఎవరిదన్నా వస్తుంది బండి.
రేపు నాకు ఇవ్వాలి దీన్ని.
తీసుకో, ఇస్తాం. సాయంత్రం ఇస్తాలే అంకుల్.
మళ్ళీ
సరే సరే,
సరేనా?
గుర్తుపట్టినాగా మేము ఎవరో.
తెలియదా?
అన్నా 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 నా పెట్రోల్ అన్నా,
ఏమైందిరా?
పెట్రోల్ అయిపోయింది అన్నా,
సవాళ్ళకు
ఊర్లో ఎక్కడ రాలేము.
కొంచెం పెట్రోల్ అన్నా.
ఎట్లా తీసుకుంటావు? దీని పైపు లేదు. మనం తిప్పబడి తిప్పబడి మన సంగమైన నేను.
ఉంటుందేమో చూడన్నా.
ఓ మొత్తం తీయాలట మొన్న.
ఇక్కడ బ్యాగ్ కింద లేదా?
మొన్న మొన్న తీస్తే
మొన్న తీస్తే కదా,
లేదు, మొత్తం తీసినాం మొన్న.
ఎంత తీసినావు అన్నా?
ఇబ్బంది పడి మరసంగమైన నేను. నీ ఒప్పుకునే
మొన్న మొత్తం తీసినావు, దాని లేకుండా తీసినావు.
తీయలేదు అసలు. ఇంకా మరసంగమైన నేను పైపు లేక దీనికి లేక లేదు.
అవునా? తీయొచ్చుగా.
చూసి చూసి మరసంగమైనావు. వస్తే ఊర్లోకి రా, నన్నేం లేదు నాకు.
అవునా? వస్తుందేమో చూడు.
నీ చూసుకోరా, పైపు ఏడు చూసుకో,
అబ్బా అది ఇప్పే పైపు దానిలో వేసి ఊదుదాం.
ఊరుకో. మళ్ళా పైపు ఉంది చూడు. మళ్ళా మళ్ళీ పైపు కావాలి, వదిలే పైపు కావాలి కదా.
పైపు ఆడుంది, ఊదాలి.
నేను ఏడు పెట్రోల్ ఈనట్లేను, పెట్రోల్ ఈనట్లేదు.
చూడు చూడు అన్న, వస్తుందేమో.
మొన్న రాజకృష్ణ లేడు, కొట్టిపోతున్నాడు డ్రైవరు. అది బండి ఇట్లా మిట్ట మీద ఈయన అయిపోతే మొత్తం చూసిన పైపు వేయడం పెట్రోల్ డైరెక్ట్ లింక్ ఉంది దానికి.
అట్లా ఉంటే ఎట్లానా?
అది ఇది బండ్లకు కొత్త మళ్ళీ డైరెక్ట్ పెట్టినాడు.
మాలు పెట్టింది ఎవడు కనుక్కున్నాడు ఈ బండ్లను? ఇంతకు అర్థం కాదు. ఇట్లాంటిగో ఇట్లా అదే అది కాదు, ఇట్లే బండ్లు అయిపోతే పరిస్థితి ఏంటి?
ఇక నాకు బాగా ఎవరో చిన్న డబ్బా ఇస్తే అయిపోతుంది, ఊరు వచ్చిపోతుంది.
బండ్లు కనుక్కున్నారు, అయిపోయిన వాళ్ళ పరిస్థితులు ఏమి ఇట్లా ఉన్నాయి.
నేను ఈయనని చెప్తలేను కదా,
ఏం చేద్దాం?
నేను ఈయనని చెప్తలేను కదా పెట్రోల్
పెట్రోల్ ట్యాంక్ బొక్కేడదా? మళ్ళీ మూతానా ఎన్సిల్తానా?
ముద్దులే పైపు అయితే దీనికి లేదురా.
చూడు ఒకసారి
చూడు
చూడు చూడు, స్టాండ్
స్టాండ్ అయ్యి,
చూసుకో, నీ అంత డౌట్
స్టాండ్.
స్టాండ్ అయ్యి. ఇది చూడరా, ఇది పెట్రోల్
చూసుకో, ఏడు కాదు, అది కాదు.
కాదు.
పైపు
యాడుందిరా కళ్యాణ్?
ఏమో
ఏదో చెప్తున్నావు కదా. గంట సేపు పోయాడు మొన్న పైపు పెట్రోల్ పైపు కోసం దీంట్లో.
ఇప్పుడు మళ్ళా తూముకుంటూ పోవాలి మేము.
గంట సేపు తోముకుంటూ పోవాలన్నా పైసలు లేవు, వద్దా? అందుకు
మళ్ళీ ఊళ్ళోకి రా,
ఒక్క రూపాయి లేదు.
నేను అడుగుతున్నా.
మళ్ళీ బండి మీద రా, ఎవరిని డబ్బు తీసుకుని వద్దు.
చెప్తే నీతోనే ఫోన్పే చేస్తాం.
ఇంటికాడ ఉన్నాయి 5 రోజులు ఉంటాయరా
లిక్విడ్ లేవా అన్న?
ఇంటికాడ? ఈయన ఉండవు ఎక్కువ, ఇంటికానే క్యాష్
లిక్విడ్ కూడా అన్ని ఇంటికాడ ఉన్నాయంటే కొంచెం పెట్రోల్ వచ్చిపో, కొంచెం పెట్రోల్ వచ్చిపోనా?
తీసుకోని చెప్పి నేను తీసుకోవద్దని చెప్పి తీసుకోని చెప్తున్నా నేను. వస్తే తీసుకో, నేను వద్దంటలేం కదా.
సరే సరేలేనా, thank you. Just prank video చేస్తున్నాం అన్న, ఏమనుకోక Prank వీడియో చేస్తున్నాం. హలో ఫ్రెండ్స్, ఇప్పటివరకు మేము చేసిన ఎక్స్పెరిమెంట్లో మాకేమనిపించిందంటే, కొందరు అలా సాయం, అలా బాధ, అలా పరిస్థితి అనుకూలించుకొని కొందరు డబ్బులు ఇచ్చిండ్రు, పెట్రోల్ ఇవ్వనీకపోయిండ్రు.
ఫ్రెండ్స్ ఎక్స్పెరిమెంట్లో
కానీ కొందరేమో అలాగే దానిలో ఉన్నా లేకున్నా కానీ ఇస్తామా ఇలా వద్దా అని అనిపిస్తుంది. అందువల్ల ఇంకా కొందరు మనసు ఎట్లుంటుందో మనకు కూడా తెలియదు. అందుకే దీనివల్ల చిన్న ఒకటి మనం చేసినాం. Please subscribe,
subscribe,
కుదిరితే Like.
కుదిరితే Like.
ఇంకొకటి ఎక్స్పెరిమెంట్తో మళ్ళీ కలుద్దాం. Hi friends, bye.
bye.